ఏం చేస్తున్నావు మమ్మీ?
సొరకాయ అప్పాలు.
సొరకాయ అప్పాలు అంటే?
సొరకాయతోని అప్పాలు చేస్తారు. సర్వపిండి తింటాం కదా మనం అప్పుడప్పుడు, దానిలాగానే ఉంటుంది. చేస్తున్నా ఇప్పుడు డిన్నర్కి అదే. సో బాగుంటుంది టేస్ట్. తినేసి పడుకున్నాం.
సర్వపిండి అయితే చేస్తుంది అనమాట మమ్మీ.
సొరకాయ సర్వపిండి.
ఇంకా ఇక్కడైతే నేను సర్వపిండిలోకి ఏమేమి వేసుకుంటున్నానో చూడండి. చిన్న మిక్సీ జార్ అయితే తీసుకున్నా. అందులో ఒక 6-7 పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ కూడా మిక్సీ పట్టేస్తున్నా. ఎందుకంటే కరివేపాకు ఉట్టిగా వేసామనుకోండి మా వాళ్ళు తీసి పడేస్తారు. ఎప్పుడైనా మంచి వాళ్ళని తీసి పడేయడం ఈ రోజుల్లో అలవాటు అయిపోయింది కదా మనుషులలో కూడా. సో అదనమాట. సో అన్నీ మిక్సీ, ఉప్పు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసి మంచిగా మెత్తగా పేస్ట్ చేసేసి ఆ పేస్ట్ని నేను బియ్యం పిండి ఒక పావు సేరు నర గ్లాసున్నర తీసుకున్నాను. ఆ పిండిలో మిక్సీ పట్టిన పచ్చిమిర్చి పేస్ట్, మనం తురుముకున్న సొరకాయ అండ్ నేను నానబెట్టుకున్న పెసరపప్పు. ఫస్ట్ నేను ఇందాక అడిగాను కదా లైవ్లో, అడగగానే అమ్మ శ్రీనివాసమ్మ చెప్పారనమాట పెసరపప్పు వేస్తే బాగుంటుంది అని. సో శ్రీనివాసమ్మ అండ్ టీఎం అక్క నాకు ప్రాసెస్ చెప్పారు సొరకాయ అప్పలు ఎలా చేయాలి అనేది. సో వాళ్ళు చెప్పిన విధంగా అమ్మ అయితే మంచిగా రాసి టైప్ చేసిందనమాట నెక్ ప్రాసెస్ అంతా కూడా. సో అమ్మ చెప్పినట్టుగానే నేనైతే ఇంకా ఫాలో అయ్యాను, చాలా బాగున్నాయి. సో ఇక్కడైతే నేను ఇంకా నాన్ స్టిక్ ప్యాన్లో పెట్టాను. ఫస్ట్ ఒక సిల్వర్ గిన్నెలో పెట్టాను, సరిగ్గా రాలేదన్నమాట, అంటుకుంది. సో ఇంకా కాదు అని చెప్పేసి ఇంకా సిల్వర్ అది నాన్ స్టిక్ ప్యాన్లో అయితే పెట్టేసిన. రెండు అక్కడ ఆ స్టవ్ మీద ఒకటి, ఈ స్టవ్ మీద ఒకటి పెట్టేశాను. కానీ ఇట్లా ఎర్రగా కాల్చితేనే ఇష్టం వాళ్ళకి.
బాగుందా? సూపర్. Thank you. బాగుందా రోహిత్? సొరకాయ సర్వపిండి బాగుందా?
బాగుంది.
సూపరా? Thank you.
సర్వపిండి చేసా కానీ ఇలా సొరకాయతో సర్వపిండి అనేది నిజంగా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.